డిసెంబర్ కల్లా టిడ్కో ఇల్లు నిర్మాణం పూర్తి. సో ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. టిడ్కో ఇళ్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే మనకు అసెంబ్లీలో చెప్పారన్నమాట. రాష్ట్రంలో టిడ్కో ఇళ్ల నిర్మాణాలతో పాటు మౌలిక వసతుల కల్పనపై వచ్చే డిసెంబర్ నాటికల్లా నెలాఖరు కల్లా పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటామని చెప్పారు. మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ అయితే ఈ విధంగా చెప్పడం జరిగింది. టిడ్కో గృహాలపై అసెంబ్లీలో గురువారం ఎమ్మెల్యేలు అయితే అడిగారనమాట. అయితే ఈయన ఏం చెప్పారంటే 2014 2019 మధ్యకాలంలో నిరుపేదల కోసం టిడ్కో గృహాలు అయితే మేము కట్టాం. కానీ తర్వాత వచ్చిన ప్రభుత్వం మొత్తం అంతా గంగలో పడేసింది. సో ప్రతి మహిళ తన కుటుంబంతో ఆనందంగా ఉండేందుకు అయితే ఇల్లు కట్టాలని చెప్పేసి అనుకున్నాం. ఎంత ఖర్చు అయినా సరే పర్వాలేదని సీఎం చెప్పారు. సో అందువల్లే దీనికి సంబంధించి సిద్ధం చేసాం. కానీ వచ్చిన ప్రభుత్వం, గతంలో వచ్చిన ప్రభుత్వం అంతా నాశనం చేసింది. సో ఇప్పుడు మళ్ళీ మేమే వచ్చాం కాబట్టి మళ్ళీ డిసెంబర్ కల్లా ఇల్లు నిర్మాణం అయితే పూర్తి చేస్తాం. ఇల్లు నిర్మాణం పూర్తి చేసి అందరికీ కూడా ఇల్లు అయితే ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. డిసెంబర్ నెలాఖరు కల్లా పూర్తి చేయడానికి అన్ని విధాలా ప్రయత్నిస్తున్నాం అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే డిసెంబర్ మనకి 31 కల్లా టిడ్కో ఇల్లు అన్నీ కూడా పంపిణీ అయితే చేయబోతున్నారన్నమాట రాష్ట్ర వ్యాప్తంగా. సో ఇది మనకి బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా టిడ్కో ఇళ్ళ కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఇది ఒక గుడ్ న్యూస్ అనమాట.